హలో అందరికీ, welcome back to my channel Yashaswini computer works. ఈరోజు వీడియోలో చూడబోయే డిజైన్ ఏంటంటే, ఈ విధంగా హ్యాండ్కి బార్డర్ అడిగారండి. వాళ్ళు ఒక రిఫరెన్స్ పిక్ పంపించారు. సో నేను యాస్టీస్ అలాగే చేసి ఇచ్చేసాను. ఇది బ్యాక్ నెక్ వర్క్. ఇక్కడైతే ఏ కలర్స్ చూపిస్తున్నానో అంతే ఆప్షన్ ఉంది డిజైన్లో, 3 కలర్సే. శారీలో ఉన్న కలర్సే యూజ్ చేశాను, సిల్వర్ అండ్ పింక్. ఇంకా బార్డర్లో ఇక్కడ యాస్టీస్గా బార్డర్లో ఏ జరీ అయితే ఉందో ఇక్కడ కూడా అదే యూజ్ చేశాను, అదే చూపిస్తున్నా. వర్క్ మాత్రం చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. ఇది ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్కి ఈ విధంగా వచ్చేసింది. ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి ఏదైతే బూటీస్ ఉందో అది కూడా బ్యాక్ నెక్ కూడా అదే ఉండే, కానీ నేను ఇట్లా చిన్న ఫ్లవర్ ఇచ్చేసాను, అది వేయకుండా, మరి చిన్న అయిపోతుంది బూటీస్ అని చెప్పేసి. ఇదేమో హ్యాండ్ బార్డర్ అటాచ్ చేశాక ఈ విధంగా ఉంది. హ్యాండ్ ఎందుకు ఇలా రౌండ్ చేసి చూపిస్తున్నా అంటే, స్టిచ్చింగ్ వీళ్ళు మన దగ్గర ఇవ్వలేదు, వాళ్ళే చేసుకుంటామన్నారు. సో స్టిచ్చింగ్ మన దగ్గర లేదు కాబట్టి హ్యాండ్ చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి ఈ విధంగా చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ బార్డర్ పైన కూడా నేను కట్ వర్క్ ఇచ్చాను. నార్మల్గా అయితే ఎప్పుడు మనం రౌండ్ వేస్తాము లేదా డిజైన్ స్టార్ట్ చేస్తాం, బట్ దీనికి ఇట్లా కట్ వర్క్ ఇచ్చాను. మళ్ళీ కట్ వర్క్ దగ్గర అబ్జర్వ్ చేయండి, ఒక బార్డర్కి సంబంధించిన థ్రెడ్ ఏది కూడా మనకి కనిపించకుండా చాలా నీట్గా అయితే వర్క్ జరిగింది. ఇలాంటి డిజైన్ చేస్తున్నప్పుడు నీట్గా ప్లస్ చాలా రిస్క్ ఉంటుంది. వర్క్ నడుస్తున్నప్పుడు నేను బార్డర్ పీస్కి అటాచ్ చేస్తున్నప్పుడు ఏంటంటే మిషన్ నీడిల్ వచ్చేసి నా ఎలికి కొట్టేసింది అన్నమాట. అంటే ఫింగర్ పైన నీడిల్ పడింది, ఫింగర్ లోపలికి వెళ్తున్నప్పుడు నాకు తెలియదు, కానీ నీడిల్ బయటకు వచ్చేటప్పుడు మాత్రం ఫుల్ పెయిన్ వచ్చింది. ఆ బ్లడ్ కూడా వచ్చేసింది. స్టిచ్చింగ్ ఫీల్డ్లో ఇంక ఇదంతా కామనే కదా, కానీ ఓకే, కానీ బ్లౌజ్ మాత్రం నీట్గా రావాలి. వాళ్ళని అడిగితే ఇది ఒక పిక్ ఇచ్చారు, అందుకే ఇక్కడ పిక్ యాడ్ చేస్తున్నా. బ్లౌజ్ కంప్లీట్ అయిన తర్వాత టోటల్ డిజైన్ ఇలా ఉంది. Okay, thanks for watching video. Design మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.